నమస్తే, నేను మీ శ్రీనివాస్. హామీలను విస్మరించిన కాంగ్రెస్. ఇక బీఆర్ఎస్ వాళ్ళు మరి విజృంభిస్తున్నారు కాంగ్రెస్ మీద. ktr హామీలను విస్మరించిన కాంగ్రెస్. ఆ పార్టీ నేత పేర్లతో ఉన్నవన్నీ భారాస అధికారంలోకి రాగానే మారుస్తాం ktr. రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ. మరి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr విమర్శించారు. ఈ మేరకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి ఆయన బహిరంగ లేఖ రాశారు. దాన్ని బుధవారం మీడియాకు విడుదల చేశారు. మీరు ఇచ్చిన గ్యారంటీల్లోని హామీలన్నీ గారడీలేనని అర్థమైంది. రైతు భరోసాను మొదలు పెట్టలేదు, పింఛన్ రూపాయలు నాలుగు వేలకు పెంచలేదు. తొలి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇచ్చిన కొలువులు పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఏడు మాత్రమే. యువతకు ఇస్తామన్న పది లక్షల వడ్డీ లేని రుణాలు ఏమయ్యాయి? ఏకకాలంలో రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయలేదు. ఆరు వందల ఇరవై మంది రైతులు తెలంగాణలో ఆత్మహత్య చేసుకున్నారు. హామీలను అమలు చేయకుంటే ప్రజలు క్షమాపణ క్షమాపణలు కోరాలి ప్రజలను క్షమాపణలు కోరాలి. మూసీ సుందరీకరణ భారాస హయాంలోనే ఎస్టీపీల నిర్మాణం పూర్తయింది. అయినా ఆ ప్రాజెక్టుకు లక్షన్నర కోట్లు ఖర్చు చేస్తామని ఊటల వేటకేనని ఎవరిని అడిగినా చెబుతారు. కాంగ్రెస్ చర్చలలో బాధితులు బాధితులైన వారు తమ బాధలను చెప్పుకోవడానికి వస్తుండడంతో తెలంగాణ భవన్ నేడు జనతా గ్యారేజ్లా మారింది. మళ్ళీ భారాస ప్రభుత్వం ఏర్పడి వెంటనే ఇందిర రాజీవ్ గాంధీ సహా కాంగ్రెస్ నాయకుల పేర్లతో ఉన్న ప్రతి సంస్థ పేరును మార్చడంతో పాటు సచివాలయం వద్ద ఇటీవల ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి రాజీవ్ గాంధీల విగ్రహాలను గాంధీ భవన్ కు సకల మర్యాదలతో సాగనంపుతాం. ఉద్యమ సందర్భంలో కోట్ల మందిలో స్ఫూర్తి నింపిన తెలంగాణ తల్లి స్వరూపాన్ని అవమానించి ప్రజలపై ప్రజలపై కాంగ్రెస్ తల్లిని బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. మా ప్రభుత్వం హయాంలో తెలంగాణ పునర్నిర్మాణం పెట్టాం తప్ప రాజీవ్ ఆరోగ్యశ్రీ, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం పేరు మార్చలేదు. ఇందిరాగాంధీ విగ్రహాల జోలికి వే పోలేదు జోలికి వెళ్ళలేదు. ప్రజల దృష్టిని మళ్లించే రాజకీయాలను కాంగ్రెస్ ప్రభుత్వం మానుకుంటే మంచిదని ఆ లేఖలో పేర్కొంది అన్నారు. అయితే మరి ఇచ్చిన ఆరు హామీలు ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చకుండానే మరి ఆ హామీలను తుంగలో తొక్కి మరి ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేసిన పనులను కాదు, ఇవి మంచివి కాదు అన్నట్టు మరి మారుస్తున్నారు కదా, వాటిని మారిస్తే రాబోయే కాలంలో మేము ప్రభుత్వంలోకి వస్తాం. మరి అప్పుడు అప్పుడు మేము రాజీవ్ అసెంబ్లీలో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని విగ్రహాన్ని మరి నిర్మించిండ్రో, అక్కడ స్థాపించిండ్రో ఆ విగ్రహాలను కూడా మరి గాంధీ భవన్కు సకల మర్యాదలతో పంపిస్తామని చెప్పేసి అంటున్నారు. మరి అదేవిధంగా అట్లా అంటూనే రాజీవ్ గాంధీ విగ్రహ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ పేరు కానీ మేము మార్చామా, లేదా మీరు అక్కడక్కడ నిర్మించిన రాజీవ్ గాంధీ కానీ లేదా ఇందిరాగాంధీ కానీ విగ్రహాలు వేశారు, మేము కూల్చామా? మరి తెలంగాణలో ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటి వాటికి ధీటుగా మేము రాబోయే తరంలో ఖచ్చితంగా మేము మా ప్రభుత్వాన్ని ఏర్పరుస్తాం, అప్పుడు ఖచ్చితంగా మేము వీటిని తొలగిస్తాం అని చెప్పేసి అంటున్నాడు. కేవలం మీరు పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఏడు ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిండ్రు. అంటే కాంగ్రెస్ హామీ ఇచ్చింది కదా, సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి. కాంగ్రెస్ అంటే ఓన్లీ రేవంత్ రెడ్డి మాత్రమే కాదు, రాహుల్ గాంధీ కూడా, సోనియా గాంధీ గారు కూడా, ప్రియాంక గాంధీ గారు కూడా కదా. వాళ్ళు సెంట్రల్, వాళ్ళు ఏది చెప్తే అది ఇక్కడ జరగాలి. మరి ఇక్కడ అట్లా జరగట్లేదు. రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. సబ్స్క్రైబ్ చేయండి S S G news T V.